కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకున్నారా? వారణాసిలో ఉంటున్నాడు, తన వరస మార్చుంటాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. షౌకత్ అలీ ఖాన్, తప్పు నా వైపు ఉంది కాబట్టి తల దించుకెళ్తున్నా, అదే నీ వైపు ఉంటే ఇక్కడి నుంచి తలలు తీసుకెళ్లేవాడిని.
ఓ క్లాప్స్ అబ్బాయి నీకు.
సార్ ఇంకోటి అంటే నాకైనా అంటే మీకెలా వెంకటేష్ గారు అంటే ఇష్టమో నాకు అలా వెంకటేష్ గారు అంటే ఇష్టం. సో ఈరోజు వెంకటేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన డైలాగ్, ఎందుకంటే సినిమాలో ఇద్దరు హీరోలు ఉన్నారు కాబట్టి ఆయన డైలాగ్ కూడా మీకు డెడికేట్ చేద్దాం అనుకుంటున్నా, విత్ your permission. ఓకేనా సార్?
ప్లీజ్.
డన్. తులసి సినిమాలో నుంచి సార్. ఓకేనా సార్? డన్.
అసలు అయ్యో అసలు వెయిట్ చేస్తున్నా నీ పెర్ఫార్మెన్స్ గురించి.
డన్.
యా
నరకమన్నావు కదరా, రా, మీసం మెలేసావు కదరా, మెలేరా మీసం, తొడగొట్టావు కదరా, కొట్రా తొడా, నీ బలం బలగం దసరేమో ఈ ఊరిలోకి వచ్చి 10 మందిని ఎత్తికెళ్ళగలరేమో. అదే నేనైతే మీ ఊరి నడిబొడ్డులో గుడి దగ్గర కొడతా, బడి దగ్గర కొడతా, ఇళ్ళ ఇళ్ళల్లో దూరి ఏరి ఏరి కొడతా.
ఏయ్ ఏయ్
తులసి, పర్వతనేని తులసి రామ్.
ఏ క్లాప్స్ గట్టిగా క్లాప్స్.
ఏయ్!